ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో dharani portalలో సాంకేతిక సమస్య, స్లాట్లు నమోదవక రిజిస్ట్రేషన్ల పోట్లు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సాగు భూముల రిజిస్ట్రేషన్ మ్యూటివేషన్ పోర్టల్ dharani సతాయిస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ భూముల క్రయ విక్రయాలు, బాగా పంపిణీ, వారసత్వ బదిలీ, గిఫ్ట్ డీడ్, నాలా తదితర సేవలకు మీ సేవా కేంద్రాల్లో ముందుగా స్లాట్ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ నమోదయ్యాక దానిలో కేటాయించే తేదీ సమయానికి తహసీల్దార్, సంయుక్త సబ్ రిజిస్టర్ వద్దకు భూ యజమానులు వెళ్ళాలి. అయితే అసలు స్లాట్ నమోదు ప్రక్రియ ముందుకు కావటం లేదు. నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో పలు మీ సేవా కేంద్రాల్లో రోజుకు రెండు మూడు స్లాట్లే నమోదవుతున్నాయని, కనీసం పది వరకు కావాల్సి ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. సేవలు అందిస్తూ ఉండడం స్తంభించడంతో భూ యజమానులు, కంప్యూటర్ ఆపరేటర్లు ఇక్కడ ముందు ముందు గంటల తరబడి కూర్చోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు రోజుల నుంచి ఈ సమస్య తలెత్తిందని కొంతమంది మరింత తీవ్రమైన పే పరిందని పేర్కొంటున్నారు. కొద్ది రోజుల నుంచి ప్రైవేటు సంస్థ నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్ఐసికి dharani నిర్వహణ బాధ్యతలు బదిలీ అయ్యాయి. ఈ క్రమంలో సాంకేతిక సర్దుబాటు సమస్యతో పరిస్థితి ఏర్పడిందని, త్వరలోనే పరిష్కారం అవుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే కొన్ని రోజులు తెలంగాణలో ఈ భూముల క్రయ విక్రయాల రిజిస్ట్రేషన్ అన్ని కూడా స్తంభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.